రామదాస్ గారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉంది?
పరిపాలన అంటే ఎడ్యుకేషన్ వాళ్ళు తక్కువ. ఈ సచివాలయము, ఈ వాలంటీర్లు ఇవి వేసి చాలా ఉపకారం ప్రజలకి అందుబాటులో ఉంది, దగ్గరలో ఉంది. లంచం లేకుండా నేరుగా ఆలెళ్ళి ఒక ఏదో అప్లికేషన్ పెట్టుకోవాలన్నా ఆ స్వతసిద్ధంగా పెట్టుకొని ఒక ఆరోగ్యశ్రీ అని కానీ ఒక ఉపాధి హామీ పని కానీ ప్రజలకి మాత్రం చాలా అనుకూలంగానే పరిపాలన ఇప్పుడు చేస్తాను. కాకపోతే ఏంటంటే ఆయన ఏంటి చెప్తున్నారు, నీకు నీ ఇంట్లో ఏమైనా ప్రభుత్వం ఉపకారం చేస్తే నాకు ఓటేయండి, లేకపోతే మీరు వేయకండి అని చెప్పేసి ఆ విధంగా ఇంతవరకు ఏ సీఎం కూడా ఏ నాయుడు కూడా మనకి ఎవరు చెప్పడం లేదు.
మేలు జరిగింది.
ఇప్పుడు ఆయన చెప్తాడు స్వతసిద్ధంగా, మీ ఇంట్లో ఏమైనా ఉపకారం జరిగితే.
కానీ మరి Chandrababu, Pawan Kalyan ఒకటే విమర్శిస్తున్నారుగా, ఈ రాక్షసుని తరిమి కొట్టాలి, ఈ సైకోని తరిమి కొట్టాలంటున్నారు కదండి.
నీకు ఈ కూటమి అనేది చాలా కీలకమైనది. ఈ కూటము ఇన్నాళ్ళు Chandrababu నాయుడు నేరుగా ఆయన స్వతసిద్ధంగా పోటీ చేసి తొహలాగుండేది. ఇప్పుడు Pawan Kalyan ఈలోలు చేసింది కూడా కొద్దిగా వెనక్కి వెళ్ళే పరిస్థితిలో ఉంది మన రాష్ట్రంలో, అది నాకు తెలిసిన వరకు. కానీ ఆ కూటకం అనేది వాళ్ళకే ముప్పు. ఈనేటంటే దీని ప్రజలు మనం ఎన్ని చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు. వాళ్ళ ఇంటికి అన్ని పథకాలు వెళ్తున్నాయి కాబట్టి వాళ్ళు నిజంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకొని వాళ్ళు స్వతసిద్ధంగా కరుడుగట్టి తీవ్రవాదులాగా ఉన్నారు వాళ్ళు. వాటర్లు మేము నాయకులము, మా నాయకులకి ఇష్టం లేకపోయినా వాటర్లు కూడా వేసేయడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు.
ఎట్లా ఉందండి రైతులకు? ఎట్లా ఉంది జగన్ పాలన ఎలా ఉంది?
రైతులకు కూడా విత్తనాలు కానీ ఎరువులు కానీ సబ్సిడీ మీద వస్తున్నాయి, లోన్లు వడ్డీ రుణాలు మాఫీలు కానీ, ఇది మన ఇది రైతు భరోసా కానీ ఇలాంటివన్నీ చాలా వస్తాయి. ఎవరి అకౌంట్లో పడిపోతుంది, ఎవరికి రూపాయలు లంచం లేదు. మరి నేరుగా జాతి కులం మతం లేకుండా అన్ని కుల మతాలకు ఎవరికి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఎవరికి ఇంతవరకు రాజీ లేదు, ఒక నాయకుల దగ్గరికి వెళ్ళక్కర్లేదు, సక్రంగా నిర్మోహమాటంగా అందుతాను. వాళ్ళు గుండె మీద చేసుకొని మేము జగన్మోహన్ రెడ్డి కోటేస్తామనేసి ఈ ముసలిదాని కూడా అదే చెప్తారు. అది రాబోయే పాలన జగన్మోహన్ రెడ్డి 100కి 100% రావాలని ప్రజలు కోరుకుంటారు, మేము కోరుకుంటాం.
అయితే రాబోయే పాలన ఎవరిదంటారు? Sir, thank you.
Okay sir, okay sir.